నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ ప్రొడ్యూసర్స్ నట్టికుమార్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి. సో యాక్చువల్గా గత 3 రోజుల కిందట పృథ్వీ ఆయన ఒక వ్యాఖ్య చేశాడు. 11 మేకలు 150 గొర్రెలు అట్లా వ్యాఖ్యలు చేయగానే బాయ్కాట్ లైలా అంటే ఒక లైలా ఈవెంట్లో ఆ మాటలు ఆ వ్యాఖ్యలు మాట్లాడటం జరిగింది. సో ఆ టైంలో అప్పటికి విశ్వక్సేన్ క్షమాపణ అడిగారు, తప్పైపోయింది, నాకు తెలియకుండా జరిగిపోయింది, వదిలేసాను. కానీ వైసీపీ సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే వైసీపీ పార్టీ వాళ్ళు కావచ్చు, మొత్తం కూడా బాయ్కాట్ లైలా అని ఒక హ్యాష్ ట్యాగ్తో ముందుకు తీసుకెళ్లారు. ప్రస్తుతానికైతే ఈరోజు ఆ సినిమా రిలీజ్ అయింది. సినిమా కూడా డిజాస్టర్ అయింది. సో దానికి ఏమంటారు?
అంటే ఒకటి సినిమా ఫ్లాప్ అని మీరు ఎలా చెప్పగలుగుతారు?
సినిమా చూసి వచ్చిన దగ్గర నేను అడిగే పబ్లిక్ కాదు.
చూసి వచ్చిన వాళ్ళు అలాగే నచ్చకపోవచ్చు, ఒకటి నచ్చవచ్చు. ఇంకా టైం పడుతుంది, అంత వేగంగా కాదు. డిసైడ్ మండే చేయాలి, ఇప్పుడు చేయడం కాదు. సినిమాని ఎప్పుడు కూడా ఒక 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 పూటలో ఒక షోలో 10 మందిని కనుక్కుంటే కాదు. 3 days అంటే 12 షోలు చూసిన తర్వాత అప్పుడు సినిమా ఫ్లాపా హిట్ తెలుస్తుంది.
అప్పుడు కల్లా సినిమా ప్రొడ్యూసర్ పెట్టిన డబ్బులు వచ్చేస్తాయి కదా ఇప్పుడు మరి.
రాని అంతే కదా, రావాలని కదా కోరుకుంటాం.
అంతే కదా.
ఆ సినిమా 12 షోలు అయిపోయిన తర్వాత సినిమా ఫ్లాప్ అయితే మార్నింగ్ షో కలెక్షన్స్ డల్ అయిపోతే, హిట్ అయితే ఇంకా కొంచెం బాగుంటుంది. రెండోది, సినిమా కలెక్షన్స్ లేకపోలేదు, ఎందుకు లేవు అంటే ఒక కారణం ఉంటుంది. రెండోది, ఇప్పుడు కలెక్షన్ లేకపోవడానికి 2 కారణాలు ఉన్నాయి. రీ రిలీజ్ అనే సినిమాలు వచ్చాయి.
అవును
రీ రిలీజ్ రిలీజ్ సినిమాకి ఎఫెక్ట్ వస్తుంది. విశ్వక్సేన్ సినిమాకి రిలీజ్ ఎఫెక్ట్ వచ్చింది, ఆరెంజ్ సినిమా ఎఫెక్ట్ వచ్చింది. ఆరెంజ్ ఎన్ని థియేటర్లు అన్ని థియేటర్లు ఫుల్స్.
అవును
నీకు ఆటోమేటిక్గా పబ్లిక్ అక్కడికి వెళ్ళాల్సిన పబ్లిక్ ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాల్సిన పబ్లిక్ అక్కడికి వెళ్ళాలి కదా, అంతే కదా.
అవును. సినీ ప్రేమికులు అందరూ వాళ్ళే కదా.
అలాంటప్పుడు అక్కడ అన్ని థియేటర్లు, దాదాపు అన్ని థియేటర్లు ఫుల్స్, హెవీ రిటర్న్స్. నీకు ఇక్కడ ఎలా ఉంటారు? ఫస్ట్ రీ రిలీజ్ని ఆపాలా. రిలీజ్ సినిమా ఉండేటప్పుడు రీ రిలీజ్ని ఆపాలా. రిలీజ్ సినిమాలు ఉండేటప్పుడు రీ రిలీజ్ని ఆపగలగాల. ఆపకపోతే ఏంటంటే అది ఎప్పుడు అంటే మెమోరీస్ కదా, ఆ మెమోరీస్ సినిమా నేనే తీసుకొచ్చాను రీ రిలీజ్, నేనే చెప్పట్లే, నేనే సినిమా తీసుకొచ్చాను. కానీ ఆ సినిమా ఉండడం వల్ల కొత్త సినిమా రిలీజ్ అప్పుడు ఆ దెబ్బ తింటుంది. నేను గ్యాప్ కోసం తీసుకొచ్చా, సినిమా మీద ఏమని తీసుకురాలా సినిమా మీద నేను. ఎందుకంటే గ్యాప్స్ అంటే మనం సినిమా లేనప్పుడు ఇలాంటి వేస్తే గ్యాప్స్ వచ్చి మీ బిఫోర్ మెమోరీస్ ఒకప్పుడు మేము వేసాం, రీ రిలీజ్ ఎలాగేసేవారు, అలా వేస్తే బాగుంటుందని తీసుకొచ్చాం. తీసుకొచ్చి డైరెక్ట్గా సినిమా మీద పడేస్తే ఎలా? ఇప్పుడు అన్ని కోట్లు పెట్టి సినిమా తీసి అంత కష్టపడి అన్ని బాధలు పడి కన్నీళ్ళు పెట్టుకుంటే ఆ సినిమా తీసుకొని ఈ సినిమా పడేశారు నెత్తి మీద. మీకు తెలియదా మరి? ఒక సినిమా ఉంటే కలెక్షన్ ఇంకో సినిమా ఉండదని తెలియదా? ఆడియన్స్ ఒకటే అని తెలియదా మీకు? అంటే మీరు ఆరెంజ్ సినిమా రిలీజ్ చేశారు, సెకండ్ టైం చేశారు, హ్యాపీ. మళ్ళీ వ్యాలంటైన్స్ డే బర్త్డే చేద్దాం, ఈ బర్త్డేకి అకేషన్ చేయాలి. మనం రిలీజ్ సినిమా ఉందా లేదో చూద్దాం. రిలీజ్ సినిమాని కొన్ని కోట్ల రూపాయలు పెట్టి తీసిన సినిమాని మనం చంపకూడదు కదా.
దాన్ని ఎందుకు మీరు ఆలోచించట్లేదు అని అంటున్నా నేను.
అంటే ఇది ఆరెంజ్ సినిమా వల్ల సినిమా ఫ్లాప్ అయిందా, లేకపోతే YSRCP social media వల్ల సినిమా డల్ అయిపోయిందా?
Not only నేను ఫ్లాప్ కోసం మాట్లాడట్లేదు, ఇక్కడ ఫ్లాప్లు హిట్ల కోసం మాట్లాడట్లేదు.
ఓకే, చంపేశారన్నారు కదా, దాని గురించి మాట్లాడారు.
కలెక్షన్ వల్ల ఆ ఓపెనింగ్ చంపేశారు అని చెప్తున్నా. ఏమండి, వైసీపీ వాళ్ళు సినిమాకి వెళ్ళమంటే వెళ్ళరు, వైసీపీ వాళ్ళు సినిమా చూడమని, వైసీపీ వాళ్ళు వెళ్ళమంటే యాత్రా సినిమా ఎందుకు ఆడలేదు, వ్యూహం సినిమాకి ఎందుకు రాలేదు జనాలు?
యాత్ర సినిమా ఆడలేదా?
ఎక్కడ వచ్చారు జనాలు ఓపెనింగ్ కి? మొత్తం టోటల్గా మార్నింగ్ షో 100 టికెట్లు 100 టికెట్లు తీసుకున్నారు, మ్యాట్నికి 50 టికెట్లు 30 టికెట్లు కూడా లేవు. థియేటర్ 100 నాకు తెలియదా కలెక్షన్లో? సార్ ఒక్కటి కలెక్షన్ ఉండాలి, కలెక్షన్ లేకూడదు అనేది అది వైసీపీ టీడీపీ వాళ్ళు చెప్తే అవ్వదు. అది సినిమా బాగుంటే ప్రేక్షకులు చూస్తారు, బాగులేకపోతే రిజెక్ట్ చేస్తారు. ఓకే, వాళ్ళు చెప్పిన 10 మంది 15 మంది వెళ్ళకపోవచ్చు, కానీ దానివల్ల మీరు వెళ్ళిపోండి సినిమా అందరూ చూసి ఏంటంటే వాళ్ళు చూడరండి. మీరు చూడొద్దు అంటే చూడడం మానరండి. రెండు విషయాలు. నేను ఇక్కడ కలెక్షన్ మాత్రం సినీ ప్రేమికులు వేరు, రాజకీయ పార్టీలు వేరు. రాజకీయ పార్టీలు మీటింగ్కి ఫ్రీగా వెళ్తున్నారా? మీరు చెప్పండి నాకు. రాజకీయ పార్టీ టీడీపీ పార్టీ ఫ్రీగా వెళ్తున్నారా, కాంగ్రెస్ పార్టీ ఫ్రీగా వెళ్తున్నారా, వైసీపీ ఫ్రీగా వెళ్తున్నారా? ఏ ఫ్రీగా కూర్చొని జగనన్న వస్తున్నాడు, అమ్మ చంద్రబాబు గారు వస్తున్నారు, ఫ్రీగా కూర్చొని చూస్తున్నారా? ఉండమనండి, ఒక ఎవరు ఏం అడగకుంటారా? రండి, నా ఇవాళ మీటింగ్లో సీఎం గారి మీటింగ్ రమ్మని చెప్పండి, లేకపోతే ఎక్స్ సీఎం గారి మీటింగ్ రమ్మని చెప్పండి. ఆ రోజు పని మానుకొని, ఆ రోజు ఇంట్లో పిల్లలకు వంట ఎట్టకుండా, ఆ రోజు మొత్తం ఏమీ చేయకుండా వీళ్ళ మీటింగ్లో కూర్చునే రోజులు పోయాయి. ఏమిస్తారు, మధ్యాహ్నం ఏం పెడతారు, ఎంత ఇస్తారు అని క్లియర్ కట్గా అక్కడ ఉన్న లోకల్ లీడర్తో మాట్లాడుకొని, బాబు నువ్వు ముందిస్తావా తర్వాత ఇస్తావా, సాయంత్రం వెళ్ళి ఇంటికాడ కూర్చుంటారు. ఇది గల్లీ గల్లీ నాకు తెలుసు, వాళ్ళకే తెలుసు. కాకపోతే బయట మాట్లాడే ధైర్యం వాళ్ళకు ఉండదు, నాకు ఉంది అంతే తేడా. మరి అలాంటప్పుడు మీరు వెళ్ళి డబ్బులు మీ ఎదిరిచ్చి సినిమా మీటింగ్కి రమ్మంటప్పుడు ఎదిరిచ్చి మీ సినిమా చూడండి ఎదిరిచ్చి అంటే సినిమా చూస్తారా? బాగాలేకపోతే కాదు కదా. నాకు యాత్రా సినిమాకి ఇంకో రెండు సినిమాలకి, అంటే నేను రెండు మా ఇద్దరు వైపు మాట్లాడాలంటే మళ్ళీ ఆ టీడీపీ పార్టీ వైపు మాట్లాడే వైసీపీ టీడీపీ వాళ్ళు ఒక సినిమా తీశారు, అందరు శ్రేణులు సినిమా చూడండి అన్నారు.
ఏ సినిమా అది?
అదే అమరావతి రాజధాని ఏదో అమరావతి అనుకుంటా పాపం, అమరావతి ఫైల్స్ ఏదో ఉంది పాపం, ఆయన తెలుగు అన్న ఆయన తీశాడు, ఆయనది ఒకటి, వీళ్ళు వ్యూహం సినిమా ఒకటి తీశారు, యాత్రా సినిమా ఒకటి తీశారు.
అమరావతి ఫైల్స్.
మొత్తం టోటల్గా అక్కడ అప్పుడు కంటెస్టింగ్ ఎమ్మెల్యేలు అంటే ఎలక్షన్స్ వస్తున్నాయి ముందు, ఏ మీ ఎమ్మెల్యేలు అంతా మీరు టికెట్లు తీయండి, మీరు టికెట్లు తీయండి అంటే మనకెందుకన్నా బాధ, ఈ డబ్బులు ఎక్కడ భరిస్తామన్నా అని చెప్పి మార్నింగ్ షో 50 టికెట్లతో క్లోజ్. మళ్ళా ఆ పెంట మాకు పెట్టద్దు, నాకు 4 థియేటర్లు ఉన్నాయి, ఆ పెంట మాకు పెట్టద్దన్నా, మేము ఇప్పటికే ఆల్రెడీ ఎలక్షన్లో ఆగిపోయాం. అంటే is not only is YCP, not only is TDP, వాళ్ళే నిజంగా కార్యకర్త సినిమా చూసుంటే ఏ పార్టీకి ఏం ఓటు వేయాలో జనాలు నిర్ణయించుకుంటారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. అంతే తప్ప సినిమాని చూసి సినిమా థియేటర్లో చూసేవాళ్ళే. మీరు ఓటీటీలోనే ఏటీలోనే వేసేస్తే చూస్తారేమో తప్ప ఫ్రీ వేస్తే అది నచ్చితే చూస్తారు. ఖాళీ మీరు ఇందాక చెప్పారు, ఏదో ఆఫ్ the రికార్డులో మీరు చెప్పారు, ఖాళీగా కూర్చొని మామూలు ఇంట్లో కూర్చొని 2 hours కూడా బాగుంటే చూస్తారని.
అవును.
అలా చూస్తారేమో తప్ప డబ్బులు ఇచ్చి చూస్తారనేది మర్చిపోండి. అలాంటి వాళ్ళు మీరంతా టోటల్గా ఈ సినిమా వచ్చి వైసీపీ బాయ్కాట్ చేసిందా లేకపోతే రుద్ది మాట్లాడిన మాటలు తప్పు, వైసీపీ
ఒక సినిమా ఏమేంటో రాజకీయ మాటలు మాట్లాడడం కరెక్టే కదా?
100% తప్పది, దాన్ని ఎవ్వరూ వెనకేసుకురారు. కాకపోతే వాళ్ళ బాయ్కాట్ వాళ్ళ అన్న దాంట్లో నిజం ఉంది, బాయ్కాట్ చేయండి అన్నారు, వాళ్ళ బాధతో చెప్పారు, తప్పులేదు. హీరో క్షమాపణ అడిగాడు కష్టంతో, తప్పులేదు. ఈ మొత్తం టోటల్గా రేటింగ్ వాళ్ళకి ఏమొచ్చిందో ఏమైందో, డబ్బులు వచ్చాయో డబ్బులు రాలేదు నాకు తెలియదు, కానీ వాళ్ళందరూ 150, 175, 125 ఏదో రేటింగ్ ఇచ్చేసారు. అదే అవి రేటింగ్లు కూడా అవి కూడా రేటింగ్లు కూడా రేట్లే కట్టారు కదా. ఎక్కడుంది ఏది నిజం ఉంది చెప్పండి? నిజమైన సినిమాకి రేటింగ్ ఇస్తారా? నేను ఇవన్నీ నిజాలా కావని గుండెల మీద చేసుకొని ఏ హీరో అయినా ఏ డైరెక్టర్ అయినా ఏ నిర్మాత అయినా నేను చెప్పిన మాటలో చిన్న అబద్ధం ఉందని చెప్పండి. ఇవాళ సినిమాని జనాలు ఎందుకు రాలేదో ఎగ్జిబిట్ని అడగండి. మొత్తం సినిమా అంతా orange cinema super duper hit full అవుతే every returns is the collections మనకి ఎందుకు ఉంటుంది? ప్రేక్షకులు ఎప్పుడు కూడా ఒక సినిమా బాగుంటే ఇంకో సినిమా ఆడదు, ఎప్పుడు అంతే.
దూరం పెట్టేస్తుంది.
ఇది కామన్. తండేల సినిమా రెండో వారం వస్తుంది, తండేల సినిమా ఇవాళ కలెక్షన్ బాగా తగ్గుతుంది, ఈ సినిమా బాగుండాలి. ఈ సినిమా కానీ తేడా వచ్చింది అంటే మళ్ళీ మ్యాట్ని తండేలా పికప్ అవుద్ది, ఇది తగ్గుతుంది.
అవును అవును అవును
is the regular common ఇది.
అవును.
మరి అలాంటప్పుడు మొత్తం కలెక్షన్ అంతా ఆరెంజ్ పట్టుకుపోతే ఇంకే సినిమాలు ఉన్నాయి? ఈ సినిమాకి ఎందుకు కలెక్షన్ తగ్గుతుంది? హీరోకి ఒక ఇమేజ్ ఉంది, హీరోకి ఓపెనింగ్స్ వస్తాయి, ఆ ఓపెనింగ్స్ ఎందుకు రాలేదు అని అడుగుతున్నా. మనం మన విశ్వసేన్ గారు కానీ నేను కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ వైసీపీ మీద మా అబాండం వేయాల్సిన అవసరంలా. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేశారు, రుద్వి డ్యూటీ రుద్వి చేశాడు, సినిమాకి రేటింగ్ చేశారు, ప్రేక్షకులు ఆరెంజ్ రూపంలో కొట్టుకుపోయింది. అంటే మార్నింగ్ షో జనాలు సినిమా బాగుందనుకోండి ఫస్ట్ షో నుంచి ఆటోమేటిక్గా పికప్ అయిపోతుంది,
అదే నైట్ ఫస్ట్ నైట్ టైం.
నైట్ కల్లా పికప్ అయిపోతుంది. ఎందుకంటే కార్తీక్ ఒక సినిమా ఉంది, ఖైదీ సినిమా అని ఒకటి ఉంది కార్తీక్ది, super cinema.
అవును.
Morning show collection 3000, matinee 8000, first show fulls, second show heavy returns, 30 days మళ్ళీ ఆపలేదు కలెక్షన్స్.
ఖైదీ
Khaidi Lokesh Kanagaraj direction, super collection.
తెలుసా?
అంటే సినిమాని ఎవరు బాగుంటే ఆపలేరు. Content is very good content, super automatic వెళ్ళిపోతుంది. తేడా వస్తే మనం ఎంత పబ్లిసిటీ చేసినా, ఎంత బలవంతం చేసినా, మనం ఎన్ని చేసినా ఆ 2 రోజులు ఆడుతుంది.
ఓకే, ఇంకోటిసారి గేమ్ చేంజర్ ఇష్యూలో మొన్న అల్లు అరవింద్ గారు తెలుసో తెలియక తప్పు చేసాము, క్షమించండి అని ఒక మాట మాట్లాడారు అల్లుడు విషయంలో. సో దాన్ని ఎలా చూస్తారు?
ఆయన తెలిసే తప్పు చేశాడు. మళ్ళా ఫ్యాన్స్ అంతా కలిపి మొత్తం టోటల్గా ఆయన్ని మళ్ళీ అల్లాడిస్తున్నారు, ట్రోల్ చేస్తున్నారు ఉద్దేశంతో మళ్ళా తను క్షమాపణ చెప్పాడు. తెలిసే చేశాడు. 78 సంవత్సరాల వయసు వచ్చి ఆయన తెలియక చేశాడంటే తప్పు కాదు కదా, తెలిసే చేశాడు, అన్ని ఆలోచించే చేశాడు. అది అంతే తప్ప ఏముండదు దాంట్లోనే.
ఓకే.
దిల్ రాజు గారిని ఒకటి ఫ్లాప్, ఒకటి హిట్, రెండోది ఫట్ అనుకుంటూ నవ్వుతూ చేశాడు. పెద్ద ఆయన అంటే ఆయన ఒప్పుకోవాలి. ఒప్పుకోవాలి. ఒక్కనొక మేనల్డు నేను అలాగ అనుకోలేదు అని అనడం కాదు. మీరు గేమ్ చేంజర్ ఫ్లాప్ అని మీరు ఎలాగంటారు? గేమ్ చేంజర్ ఫ్లాప్ అంటే నేను ఒప్పుకోను.
అవునా?
ఎందుకంటే గేమ్ చేంజర్ అనే సినిమా ఒక ఐఏఎస్ ఎలా ఉండాలి, ఐఏఎస్ విలువలేంటి, ఐఏఎస్ డ్యూటీ ఏంటి, ఒక జిల్లా కలెక్టర్ అంటే ఏంటి, జిల్లా కలెక్టర్ నామ్స్ ఏముంటాయి, జిల్లా కలెక్టర్ ఏ విధంగా మొత్తం టోటల్గా పొలిటికల్ అనే కాదు ఆయనకి ఏం పవర్ ఉంటుందో ఆ సినిమా చూస్తే తెలుస్తుంది. ఇప్పుడున్న ఐఏఎస్లకు కొంతమంది తప్ప తక్కువ ఐఏఎస్లకి ఆ సినిమా చూడాలి కంపల్సరీ. ఆ సినిమాలో ఆ ఐఏఎస్కి రైట్స్ ఉన్నాయో తెలుస్తుంది. ఐపీఎస్కి ఏం పవర్ ఉంటుందో, ఐపీఎస్ అంటే ఎలా ఉండాలి, ఐపీఎస్ అంటే మొత్తం టోటల్గా ఏమేం పవర్ ఉండి ఎలా మనం పొలిటికల్ కూడా మనం ధైర్యంగా ఎదుర్కొనే ఐపీఎస్ కూడా కొంతమంది ఐఏఎస్లుగా ఇప్పుడు ఐపీఎస్లుగా తెలుసు. తక్కువ ఐపీఎస్ గేమ్ చేంజర్ సినిమా చూడాల్సిందే, గేమ్ చేంజర్ సినిమా చూడాల్సిందే. IAS and IPS and Indian foreign service మొత్తం కలిపి ఆ సినిమా ఎందుకు చూడాలో తెలుసా? మనం ఇప్పుడున్న వాళ్ళకి చాలా మందికి ఆ బుక్కులు కూడా చదవలేకపోతున్నారు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటని ఎంఆర్ఓని అడుగుతున్నారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటని గ్రూప్ 1 ఆఫీసర్ని అడుగుతున్నారు. అంతకుముందు వచ్చి మొత్తం టోటల్గా చీఫ్ సెక్రటరీ గారికి వచ్చి మొత్తం బుక్కులు కూడా మొత్తం కరెక్ట్గా చదవలేని పరిస్థితుల్లో కొంతమంది ఉన్నారు. ఇది వాస్తవం. ఆ సినిమా చూసి నేర్చుకోవాలా. ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఏంటి, ఎలక్షన్ కమిషన్ గైడ్ లైన్స్ ఏంటి, ఆర్ఓ అంటే ఏంటి, దాంట్లో నేర్చుకోవాలి. దాంట్లో పోరాటం అంటే ఏంటి, పొలిటికల్ లీడర్ అంటే ఏంటి, పొలిటికల్ లీడర్కి ఏ విలువలు ఉండాలి, ఆ పొలిటికల్ లీడర్లో మనకు టోటల్గా నిజాయితీగా చేస్తే రాష్ట్రం సస్యామలంగా ఉంటుంది. అవినీతి పరుడు రాజకీయ నాయకుడు అయితే ఎలా నాశనం అయిపోతుంది. ఒక తండ్రి క్యారెక్టర్లో ఒక పోరాటం చేస్తే మన రాజకీయానికి ఈరోజు మన రాష్ట్ర భవిష్యత్తు ఎలాగుంటుంది, గిరిజనుల హక్కుల కోసం పోరాడితే ఎలాగుంటుంది, అన్ని దాంట్లో తండ్రి క్యారెక్టర్లో చూపించారు. కాబట్టి is a political leaders చూడాలి, ఆదివాసీ నాయకులు చూడాలి, ట్రైబల్ ఎమ్మెల్యే చూడాలి,
ఓకే.
సీఎంగా ఆయన సీఎం అవ్వాలి, ఆ సీఎం అయిన తర్వాత ఏ విధంగా అవుతే బాగుంటుంది, రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి అనుకుంటారు. అందుకే రాజకీయ నాయకుడు సినిమా చూడాలి. ఇన్ని మంచి సినిమా, దేశం కోసం మంచిగా తీసిన సినిమాని ఫ్లాప్ అంటే ఎలాగుంటుంది చెప్పండి? అది ఫ్లాప్ కాదు, ఆ క్యారెక్టర్కి ప్రాణం పెట్టాడు ఆయన. ఆ క్యారెక్టర్కి అంత చాలా పెద్ద క్యారెక్టర్ అది. ఆ క్యారెక్టర్కి ఆయన సరిపోలేదు, ఆ సబ్జెక్ట్ సరిపోలేదు అంటే ఒప్పుకుంటా, సబ్జెక్ట్ సరిపోలేదు అంటే ఒప్పుకుంటా, తప్పు చేశారంటే ఒప్పుకుంటా, మీరు పబ్లిసిటీ చేయలేదంటే ఒప్పుకుంటా, సినిమాని చంపేశారు ఈ ప్రొడ్యూసర్ అంటే ఒప్పుకుంటా, డైరెక్టర్ సినిమా కరెక్ట్గా తీయలేదంటే ఒప్పుకుంటా, సినిమా ఫ్లాప్ అంటే ఒప్పుకోను. Is a national award రావాల్సిందే, national award winner is Ram Charan రావాల్సిందే. ఎందుకంటే ఆ సినిమా అంత మంచి సబ్జెక్ట్, దేశం కోసం ఇచ్చిన సినిమా. అలాంటి సినిమాని మీరు సొంత మేనల్లుడు, ఏకైక మేనల్లుడు, ఆయన మీద మీరు అబాండు వేసి ఫ్లాప్ అంటే బాగుంటుందా? ఫ్లాపులు వస్తాయి, హిట్లు వస్తాయి, డబ్బు వస్తే హిట్టు, డబ్బు రాకపోతే ఫ్లాప్ కాదు. ఆయనకి తెలుసు ఆ విషయం. డబ్బు వస్తే హిట్టు, డబ్బు రాకపోతే ఫ్లాప్ కాదు. ఎందుకంటే కొన్ని అవార్డు వచ్చే సినిమాలు ఉంటాయి, కొంచెం దేశం గర్వించదగ్గ సినిమాలు ఉంటాయి, కొన్ని వచ్చి మామూలుగా సినిమాలు డబ్బు కోసమే సినిమాలు చేస్తాం కమర్షియల్. కొన్ని కొన్ని సినిమాలు వచ్చి మనం ఇక్కడ సినిమా ఓటీటీలోని సూపర్ హిట్ అవ్వచ్చు, ఏటీటీలో సూపర్ హిట్ అవ్వచ్చు, శాటిలైట్లో సూపర్ హిట్ అవ్వచ్చు, మన థియేటర్లో జనాలు రాకపోవచ్చు. డేట్ రాంగ్ చేసింది ప్రొడ్యూసర్ కాదా? సినిమాని కరెక్ట్గా తీయడానికి డైరెక్టర్ కాదా? మరి హీరోని ఎందుకండి అన్నాం, హీరోని ఎందుకంటే ఇబ్బంది పెట్టడం? మీరు మాట్లాడాలి. మీకు ఒక పెద్దలుగా, ఏకైక మేనల్లుడుగా మీరు మామగా ఏం మాట్లాడాలండి? నా మేనల్లుడి సినిమాని చంపేశారు. నా మేనల్లుడి సినిమా 10వ తారీఖు ప్రపంచం అంతా ఊర్లకు వెళ్ళే సమయంలో ఆ డేట్ వేసి నా సినిమాని మొత్తం టోటల్ నాశనం చేసేసారు. అంత దేశభక్తి సినిమా, అంత మంచి సినిమా, ప్రతి ఒక్కరికి మొత్తం టోటల్గా విజన్ మన దేశం కోసం నేర్పించే సినిమా. అలాంటి సినిమాని పబ్లిసిటీ కూడా చేయకుండా పాడు చేసేసారు. మీరు సూపర్ హిట్ అనే సినిమా సంక్రాంతికి వస్తున్నారు, ఎక్కడ అడుగు అడుగు పబ్లిసిటీ చేశారు. మరి ఏది మీరు ఒక్కసారి ప్రెస్ మీట్ పెట్టారా? ఒక్కసారి సక్సెస్ మీట్ పెట్టారా? ఒక్కసారి సినిమా కోసం మాట్లాడారా? సినిమా కోసం అవగాహన చెప్పారా? సినిమా కోసం చెప్పారా అని ఒక్క మాట మీరు అడిగి ఉంటే ఎంత ఆనందంగా ఉండేది, అవునా కదా? మరి సినిమాని ఫ్లాపు అంటే బాధ అనిపించదా? అందుకే ఫ్యాన్స్ బాధపడుతూ ఉంటే, ఫ్యాన్స్ ఏడుస్తూ ఉంటే, ఫ్యాన్స్ ట్రోల్ చేస్తూ ఉంటే అప్పుడు దాన్ని ఆయన ఖండించడానికి ముందుకు వచ్చాడు. ఆయన ప్రేమతో ముందుకు రాలా.
ఓకే, thank you అండి.